Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన ముగించుకొని తిరిగి ఆంధ్రప్రదేశ్కి వస్తున్నటువంటి వేళ రఘురామకృష్ణంరాజు అభిమానుల పేరుతో జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలుకుతూ బ్యానర్లు వెలుస్తున్నాయి. ఇది ఆశ్చర్యకరమే. జగన్మోహన్ రెడ్డికి రఘురామకృష్ణంరాజు అభిమానులు స్వాగతం పలకటం ఏంటి? గుంటూరు పోలీస్ స్టేషన్కి రమ్మంటూ వెటకారంగా మాట్లాడటం ఏంటి? అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
రఘురామకృష్ణంరాజు గారి అభిమానులు జగన్మోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలుకుతున్నారు. కాకపోతే ఘన స్వాగతంలో చిన్న ట్విస్ట్, మీరు రండి గుంటూరు స్టేషన్కి రండి అని వాళ్ళు బ్యానర్లు వెలుస్తున్నాయి. ఆ రఘురామకృష్ణంరాజు గారి కస్టోడియల్ టార్చర్ కేసులో ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మీకు ఆ విషయం తెలుసు కదా. ఆ కేసు నడుస్తుంది కదా, ఆ సందర్భంగా ఈ ఘన స్వాగతమా?
నిస్సందేహంగా. అంటే ఇక్కడ ఏమనుకున్నారంటే పాపం వీళ్ళందరూ ఇప్పుడు దాకా ఎట్లా బాధపడ్డారంటే, నేను కూడా ఇక ఇవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి, అవినీతికి సంబంధించినవి కావచ్చు, వాళ్ళ బాబాయ్ గారి హత్యకు సంబంధించింది కావచ్చు, ఐదు సంవత్సరాల విధ్వంసానికి సంబంధించింది కావచ్చు, అలాగే ఆయన మీద ఉన్నటువంటి నేరాలకు సంబంధించి సిబిఐ, ఈడీ వాళ్ళకి సంబంధించింది కావచ్చు, ఇవన్నీ కూడా వెంటాడుతూ ఉన్నాయి. నాయకులు బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు. సరే, మనం సంపాదించుకోవాలని సంపాదించుకున్నాం, మనం తిరస్కరించారు ప్రజలు, మళ్ళీ అవకాశం ఇవ్వరన్న ఉద్దేశంతో లండన్ నుంచి రాడేమని చెప్పి నేను భావించాను, వాళ్ళు అలానే భావించారు. అందరూ కూడా అనుకున్నది అదే, ఇక పారిపోయాడు రాడనే భావనలో ఉన్నారు అందరూ. మరి ఈ పరిస్థితిలో వస్తున్నాడు కాబట్టి చాలా ఆనందంగా ఉంది వాళ్ళకి. కారణం ఏంటంటే మీరు అన్నట్టు రఘురామకృష్ణరాజు గారికి సంబంధించినటువంటి ఆయన మీద దౌర్జన్యం దాడి చేసినటువంటి దాంట్లో ఎవరైతే తులసిబాబుకు సంబంధించి
ఇప్పటికే అరెస్ట్ అయ్యాడు, జైల్లో ఉన్నాడు.
ఉన్నాడు, విజయపాలు సంబంధించి, కాబట్టి ఇంకా మిగిలిన వాళ్ళు నలుగురు ఉన్నారు.
అరెస్ట్ అయ్యాడు, జైల్లో ఉన్నాడు. అవును, ఏ ప్రభావతి గారు పరారీలో ఉన్నట్టున్నారు.
ఏ వన్, అవును, ఏ వన్, ఏ టూ, ఈయన ఏ త్రీ, అలాగే ప్రభావతి గారు, వాళ్ళ నలుగురికి సంబంధించి. కాబట్టి వీళ్ళందరూ కొంచెం పురోగతి కనపడుతుంది దాంట్లో.
అవును,
ఇంతకు ముందు కంటే, అంటే మందగమనంలో సాగుతున్నా కూడా అడుగులైతే పడతా ఉన్నాయి.
మందగమనంలో సాగిన ప్రతిసారి ఈయన ములిగారు పెట్టుకుని గుచ్చడం.
ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు, కొంచెం అడుగులైతే పడతా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మొదటి వ్యక్తి సునీల్ కుమార్ మొదటి ముద్దాయి,
శాఖాపరమైన చర్యలు జరుగుతున్నాయి.
రెండో ముద్దాయి వచ్చేసరికి పిఎస్ఆర్ ఆంజనేయులు,
ఆయన మీద విచారణ ఎందుకు జరగట్లేదు అసలు?
అదే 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 చెబుతున్నా. మూడో ముద్దాయి వచ్చేసరికి ఇతను. ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఈ విజయపాలకు సంబంధించింది కావచ్చు, తులసిబాబుకు సంబంధించింది కావచ్చు, ప్రభావతి గారికి వెలుసుబాటు లేకుండా అయితే చేశారు. ఆమె ఎక్కడ దొరికితే అక్కడ మరి సుప్రీం న్యాయస్థానానికి వెళ్తే అక్కడ ఏం తీర్పు వస్తుందో తెలియదు. కాబట్టి ఈ లోపు జరుగుతూ ఉంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఒక్కొక్క అంశం చాలా విడమర్చి వాళ్ళ కాల మాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయామని చెప్పిన అందరూ ఒకే బాణి చెబుతున్నా కూడా సాక్ష్యాధారాలు ముందు పెట్టి దీనికి మీ సమాధానం ఏంటంటే చెప్పకపోతే దోషులు అవుతారు కదా.
అవును,
కాబట్టి అక్కడ సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించినంత వరకు రేపు పొద్దున అతను శిక్ష పడిద్దా లేకపోతే కారాగారవాసం పడిద్దా అనేది నేను చెప్పలేను. కానీ మొత్తానికి దానికి సంబంధించిన అంశాలన్నీ బయటకు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఏందయ్యా ఇంకా chandrababu naidu గారు మమ్మల్ని లోనే లేదు, ప్రజలు ఎటు తిరస్కరించారు, కనీసం ఈ వంకతోటన్నా ప్రజల దగ్గరికి వెళ్దాం అంటే మమ్మల్ని ఆ పని చేయకుండా ఉంటున్నాడు అని చెప్పని వాళ్ళు కూడా బాధపడతానే ఉన్నారు.
<laughs> హ్మ్.
వాళ్ళు అందుకే తెగ రెచ్చగొడతా ఉన్నారు. మీరు గమనించండి కావాలంటే తెగ రెచ్చగొడతా ఉన్నారు.
హ్మ్.
రాజ్యాంగానికి సంబంధించినటువంటి దాని మీద విమర్శలు చేస్తానే ఉన్నారు, ప్రభుత్వం మీద విమర్శలు చేస్తానే ఉన్నారు. అలాగే ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళని కూడా రెచ్చగొడతానే ఉన్నారు. కానీ వీళ్ళు ఏంటంటే చట్టం తన పందాన్ని చేసుకుపోతూ ఉంటుంది. నిస్సందేహంగా ఒక్కసారి గనక అతని మీద అభియోగాలు మోపి దాన్ని న్యాయస్థానాల ముందు పెడితే అతను తప్పించుకోవడానికి వీలు లేని విధంగా చేయాలని చెప్పాము, వీళ్ళు వెళ్తున్నారు.
సార్ ఇంతకీ లండన్ పర్యటనలో జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తుంటాడు సార్?
కాబట్టి ఏమి చేసి ఉంటాడు
హ్మ్. అంటే పైకేమో కూతురు డిస్టింక్షన్‌లో పాస్ అయింది, డిగ్రీ పట్టా కోసం వెళ్ళానని చెప్పారు. అంతవరకు ఓకే. అది ఒక్కరోజు పని. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు లండన్‌లో ఏం చేస్తుంటారు?
అంటే మామూలుగా మనకు వచ్చిన అనుమానం కావచ్చు, మీకు వచ్చిన అనుమానం కాదు, నాతే చెప్పించాలనుకుంటున్నారు.
హ్మ్.
దాచుకున్నవన్నీ ఎక్కడ మళ్ళీ దాన్ని వినియోగించుకోవాలనే దాని మీద అక్కడ కూర్చొని మంతనాలు చేసుకుంటూ ఆ చాలామంది ఏమనుకుంటున్నారు, ఏదో దీవి కొన్నారని కూడా భావిస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
అంటే ఇవాళ కాకపోతే రేపైనా సరే మనకి ఇబ్బంది.
హ్మ్.
ఒకసారి ఇట్లా వచ్చి వెళ్ళేసి మళ్ళీ ఇంకోసారి కనుక ఇది తీవ్రం అయితే మళ్ళీ ఒకసారి పిల్లల గురించో లేకపోతే వైద్యం గురించో అక్కడ విదేశాలకు వెళ్ళిన తర్వాత ఇక రాకుండా ఉండటం కోసం అవన్నీ సర్దుకుంటున్నాడు.
హ్మ్. అక్కడ ఆల్రెడీ కంపెనీలు ఉన్నాయంట ఆయనకి, పిల్లల్ని చూసుకుంటారు కదా!
అంటే మనకి అన్నీ తెలియకుండా మనం అభియోగాలు అయితే మోపలేము కదా.
అవును.
కాబట్టి ఒకటి మాత్రం నిజం, దాచుకున్న దమ్ము సొమ్మంతా తరలిపోయిందనేది వాస్తవం.
ఈ ఎందుకు ఈ అనుమానాలు అంటే యెస్ బ్యాంక్ చైర్మన్ లండన్‌లోనే ఉన్నాడు. ఆయన ఇక్కడ పర్వాలేదు. లండన్‌లో ఉన్నటువంటి సౌలభ్యం ఏంటంటే అక్కడ ఇన్వెస్ట్‌మెంట్ పెడితే చాలు, బయట కేసులున్నా వాళ్ళు సేఫ్ జోన్ చేస్తారు.
అవును
లలిత్ మోడీ, నీరవ్ మోడీ లాంటి వాళ్ళు అక్కడే ఉన్నారు.
అవును.
కాబట్టి వాళ్ళంతా అక్కడే ఉన్నారు కాబట్టి రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారి స్థానం కూడా అక్కడే అనేది చాలామంది బయట మాట్లాడుకుంటున్నమాట. మీరు చెప్పాలి దాన్ని.
విజయ్ మాల్యా గారు కూడా ఉన్నారు కదా.
విజయ్ మాల్యా. అవును. అవును. అవును.
ఈ ఇది కూడా అదే బాణి, ఇది కూడా అదే బాణి అండి.
హ్మ్. హ్మ్.
అందుట్లో అనుమానం ఏముంది? దాంట్లో తరలిపోయినాయి ఈ మధ్య కాలంలోనే విజయసాయిరెడ్డికి సంబంధించినవి కూడా తరలిపోయినాయి అనేది వాదన కూడా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు పొద్దున అతను కూడా అదే చక్కదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
హ్మ్.
ఇద్దరూ దానికి సంబంధించి, ఎందుకంటే
ఇప్పుడు రాజకీయాలకు గుడ్ బై చెప్పించి విజయసాయిని ఏమైనా లండన్ పంపించి నువ్వు బిజినెస్‌లు చూసుకుంటా ఉండు అని చెప్తాడా?
అట్లా ఏం ఉండదు.
ఆ!
అట్లా అతను ఇంకోళ్ళు నమ్మేంత మనిషి అయితే కాదు, దాంట్లో సందేహం అయితే ఏం లేదు.
ఓకే. ఓకే.
ఇంకోళ్ళు నమ్మి అప్పచెప్పేసి అతను మీరు పర్యవేక్షణ చేయండి నేను ఇక్కడ ఉంటానని చెప్పే మనిషి అయితే కాదు.
హ్మ్.
ఒకవేళ నిజంగా అలాంటిది ఏదైనా జరిగి అతను అదుపులో తీసుకుంటే విజయసాయిరెడ్డి అక్కడ ఉంటే భారతి గారు అక్కడికి వెళ్ళి ఆమె పనులు ఆమె చేసుకుంటారు.
ఓకే.
అంతే తప్ప వీళ్ళకి అవకాశం ఇచ్చేసి ఇదిగో నా ఆస్తులు మీరు పెంచండి, నా వ్యాపారాలు మీరు పెంచండి అని చెప్పిన వాళ్ళకి మాత్రం అవకాశం ఇవ్వడు.
సార్ ఇప్పుడు లండన్ నుంచి వచ్చాడు, జనంలోకి వెళ్తానని చెప్పేసి గతంలోనే ప్రకటించాడు. ఇప్పటికే వెళ్ళాల్సి ఉంది సంక్రాంతి పండుగ తర్వాత. వెళ్తాడు, కార్యకర్తలతో భేటీలు ఉంటాయి అని చెప్పేసి అంటున్నారు. జిల్లాల పర్యటన చేస్తాడు, జిల్లాలోనే పండుకుంటాడని. ఒకవేళ జిల్లాలోకి వెళ్తే ఏంటి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి? జనం ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? కార్యకర్తలు ఎలా రిసీవ్ చేసుకుంటారు?
నిస్సందేహంగా అతన్ని మనం తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు.
హ్మ్.
జనం అయితే స్వాగతిస్తారు, అందుట్లో అనుమానం లేదు.
హ్మ్.
వాళ్ళ మనుషులు వాళ్ళకున్నారు.
హ్మ్.
మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే చాలా తెలివిగా వాళ్ళు ఏ విధంగా చేసేవాళ్ళు అంటే, ఒక ఊర్లో ఒక ఊర్లో ఎవరన్నా పరామర్శకు వెళ్ళారనుకోండి, ఆ ఊరి జనాభా నాలుగు వందల మంది, కానీ వీళ్ళు వెయ్యి మంది ఉండేవాళ్ళు. తన మనుషులు తన వాళ్ళు వెయ్యి మంది ఉండేవాళ్ళు. భద్రతా వలయం కావచ్చు, వీళ్ళందరూ కలిసి
అంటే వెయ్యి మంది కనపడతా ఉంటారు, జనం వచ్చినట్టు మనకు అర్థమవుతూ ఉంటుంది.
కనపడ ఎక్కడ అర్థమవుతూ ఉంటుంది కదా, తండోపతండాలుగా వచ్చినట్టే కదా, మొత్తం వాళ్ళ వాళ్ళేమంటే ఉంటారు కదా, వాళ్ళు
అంటే ఎక్కడి నుంచో తరలించిన జనాలు, అంటే ఆ ఊరోళ్ళంతా బయటికి రాకుండా తలుపులు మూసుకున్నా సరే జనం కనపడతారు.
కనపడతారు.
ఓకే,
రేపు పొద్దున కూడా ఇలానే జరిగిద్ది, అందుట్లో అనుమానం ఏముంది?
సో jagan వెనకాల జనం కనపడతారు, కానీ జనం లోకల్ వాళ్ళ కాదని తెలియదు.
లోకల్ వాళ్ళు ఎటు కాదు, అందుట్లో సందేహమే లేదు.
కాదు.
ఎందుకంటే ఐదు సంవత్సరాల విధ్వంసం చూసిన తర్వాత, ఐదు సంవత్సరాలు అతని పరిపాలన చూసిన తర్వాత అతను ఎదురెళ్ళి స్వాగతం చేసే పరిస్థితుల్లో స్థానిక నాయకత్వం కూడా లేదు కదా ఇప్పుడు. మీరు గమనించుకోవాల్సి,
నాకు ఇక్కడ కూడా ఆశ్చర్యం, మీరు స్వాగతాలు మాట్లాడారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి స్వాగతం పలికితే ఎవరు పలకాలి? విజయవాడలో ఉన్న నాయకులు పలకాలి, ఆ మల్లాది విష్ణునో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు పలకాలి, అక్కడ ఉన్న పార్టీ క్యాడర్ పలకాలి. కానీ వీళ్ళకంటే భిన్నంగా రఘురామకృష్ణరాజు గారి అభిమానులు పలకటం అంటే ఆశ్చర్యంగా ఉంది.
వాళ్ళు ఎప్పుడు పారిపోదామని వాళ్ళు చూస్తున్నారు, ఈయన ఎప్పుడు ఆయన లోనకు తీసుకెళ్దామని వీళ్ళు చూస్తున్నారు. కాబట్టి వీళ్ళు స్వాగతం చేయడంలో తప్పులేదు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆయన బయట ఉండకూడదు, లోన ఉండాలనేది కదా వీళ్ళ భావన. కాబట్టి అది వాళ్ళు చూడాలని వాళ్ళు కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళు స్వాగతం పలుకుతున్నారు అని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే.
బలమైన ఆధారాలు ఉన్నాయి కాబట్టి నిస్సందేహంగా ఇప్పుడు ఆదాయ పన్ను శాఖ లేకపోతే ఇందా నేను చెప్పినట్టు సిబిఐ వాళ్ళు వదిలేసినా కూడా ఇక్కడైతే ఆ రాష్ట్రంలో జరిగిన అరాచకాలకు అన్నిటికీ ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క అంశాలు బయటపడతా ఉన్నాయి కాబట్టి ఆ అంశాలకు సంబంధించి ముఖ్యంగా ఇప్పుడైతే రఘురామకృష్ణరాజు గారికి సంబంధించింది ఆయన ఆయన కొట్టిన ఎవరైతే ఉన్నారో దాన్ని ఆయనకు ప్రత్యక్షంగా చూయించారని చెప్పి ఆయన అభియోగం కూడా ఉంది కాబట్టి అది నిరూపితమవుతుందన్న ధైర్యం వాళ్ళలో ఉంది కాబట్టి దాంట్లో నిస్సందేహంగా అతను దోషిగా తేల్తాడు కాబట్టి కారాగారవాసం అనుభవించాలి కాబట్టి వాళ్ళు స్వాగతం పలుకుతున్నారు
కానీ మొత్తంగా అయితే రఘురామకృష్ణరాజు అభిమానులు అయితే బలంగా కోరుకుంటుంది జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టాలని. మరి ఆ పని కూటమి ప్రభుత్వం చేస్తా లేదా వేచి చూడాలి.
నిస్సందేహంగా.
ఎందుకని ఇందాక మీరు అన్నట్టు ఏ వన్ ఏ టూలను కూడా ఇంతవరకు విచారణ పిలవాలి, మరి ఏ త్రీ దాకా ఎప్పుడు వస్తానని చూడాలి.
అంటే కూటమి ప్రభుత్వం ఓ రకంగా భయపడుతుందని అయితే నేను భావిస్తున్నా నిస్సందేహంగా.
ప్రభుత్వం భయపడుతుందా? వాళ్ళు భయపడాల్సి మీ ప్రభుత్వం భయపడటం సార్?
ఇప్పుడు అదేగా చూస్తున్నారు కదా, ప్రభుత్వం భయపడుతుంది, వాళ్ళు ఎదురుదాడి చేస్తున్నారు.
రివర్స్లో ఉంది పరిస్థితి.
ప్రస్తుతానికి వాళ్ళదే పై చేయిగా ఉంది. ఎందుకంటే అధికారులు ఇంకా వాళ్ళకు అనుకూలంగా ఉన్నారు.
అదే పాత వాసన కొన్నాళ్ళు ఉంటాయి, చూద్దాం.
ఎందుకుంటాయండి, ఎందుకుంటాయి?
మరి అధికారులు అందరిని సస్పెండ్ చేయాలి, డబ్బు వాసన ఈజీగా ఉంటుంది సార్.
అదే ఇప్పుడు మన ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మన చేతగానితనాన్ని ఎదుటాల మీదకి నెట్టేయటం అనేది చాలా సులువైన మార్గం. మన అసమర్థతను కప్పించుకోవడానికి అవతల గురించి మాట్లాడుతూ ఉంటాము. సమర్థవంతంగా పనిచేసి ఇప్పుడు నిన్నగాక మొన్న పోలవరానికి సంబంధించి నిర్వాసితులకి వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చారు, వాళ్ళు చెప్పుకోవట్లేదు.
అవును.
పోలవరం పనులు మొదలైనవి, వాళ్ళు చెప్పుకోవట్లేదు.
అమరా అమరావతి స్టార్ట్ అయింది,
అమరావతిలో పనులు మొదలైనవి, వాళ్ళు చెప్పుకోవట్లేదు. రైతులకి పదహారు వందల కోట్ల రూపాయలు పైచీలు బకాయిలు చెల్లించారు, అది చెప్పుకోవట్లేదు.
బకాయిలు చెల్లించారు, అది కూడా జగన్మోహన్ రెడ్డి బకాయిలు మళ్ళా.
మరి పంచాయతీలకి బకాయిలు చెల్లించారు, అవి చెప్పుకోవట్లేదు, ప్రచారం చేసుకోవట్లేదు. ఆయనలాగా పత్రికల్లో పతాక శీర్షికన వాటిని ప్రచురించటం లేదు. వీళ్ళు పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ అది మాత్రం శ్రేణులకి ప్రజలకి నచ్చట్లా, మీరు గమనించుకోవాలి.
Thanks thanks.